రాజకీయ పార్టీలు జనాభా ప్రకారం తమ సామాజిక వర్గానికి సీట్లు కేటాయించాలని AndhraPradesh యాదవ సంఘాల joint action committee chairman Maddula Venkata Kotaiah Yadav demand చేశారు. Guntur అరండల్పేటలోని ఓ హోటల్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కోటయ్య మాట్లాడారు. త్వరలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి తమ సీట్లు కేటాయించిన పార్టీలకే మద్దతు ఇస్తామని స్పష్టం చేశారు. అన్ని జిల్లాల నుండి బీసీలకు ప్రాధాన్యత కల్పించాల్సిందేనని చెప్పారు. అఖిల భారత యాదవ మహాసభ అధ్యక్షులు పేరయ్య, శివకుమార్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఓకే.
ఈరోజు Guntur లో, Guntur సిటీలో నాగార్జున హోటల్ విలేకరుల సమావేశానికి AndhraPradesh యాదవ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు ఇచ్చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మా యాదవ సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు AndhraPradesh యాదవ సంఘాల జేఏసీ ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడున విజయవాడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేయడం జరిగింది. యాదవ సంఘాల జేఏసీ అధ్యక్షుడిగా మద్దుల వెంకటకోట యాదవ్ని నన్ను ఎన్నుకోవడం జరిగింది. దాని నిమిత్తం ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. విలేకరుల సమావేశంలో ముఖ్య ఉద్దేశం, ఈ రాష్ట్రంలో యాదవ జనాభా దాదాపుగా ప్రతి నియోజకవర్గంలో కూడా ఇరవై నుంచి ముప్పై వేల దాకా దాదాపుగా అన్ని తొంభై శాతం నియోజకవర్గాల్లో యాదవులు ఉన్నారు. దాని జనాభా ప్రాతిపదిక మీద దాదాపుగా ఇరవై ఎమ్మెల్యే సీట్లు, నాలుగు ఎంపీ సీట్లు అడుగుతూ ఉన్నాం. అంతేకాకుండా ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ అయినా యాదవుల చేత పనిచేయించుకొని ఏ నియోజకవర్గాల్లో యాదవులకు సీట్లు ఇస్తామని వాళ్ళు ఆర్థికంగా అన్ని రకాలుగా వాడుకొని వాళ్ళకైనా సీట్లు ఇవ్వకుండా అక్కడ యాదవులకు కాకుండా ఏరే వాళ్ళకి సీట్లు ఇచ్చినట్లయితే రాష్ట్ర మీద ప్రభావం చూపబడుతుంది. మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఒక్క చిన్న పదం ఏదో మారుమూల ప్రాంతంలో అన్నారు కదా, అది లాకేస్తే సరిపోతుంది కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఈరోజు సోషల్ మీడియా దాన్ని బలంగా మౌత్ పబ్లిసిటీ ఒకరి ఒకరి ద్వారా ఒకరి ద్వారా లింకు ద్వారా చేరి ఈరోజు దా వారి ఆ కులం మీదనే కాదు, ఈరోజు యాదవ కులంతో అనేక కులాలు బంధం కలిగి ఉంటుంది. వాళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళు చెప్తే వినేవాళ్ళు అనేక మంది ఉంటారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని రాజకీయ పార్టీలు కూడా యాదవులను మోసం చేస్తే మీరు మోసపోతారు, రేపు మీకు కుర్చీ దూరం అవుతుందని గుర్తుంచుకొని మాకు న్యాయం చేయాలి. అంతేకాకుండా విదేశీ విద్య కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని మా విద్యార్థులకు విదేశీ విద్యలో కూడా న్యాయం చేయాలి. అంతేకాకుండా మా యాదవ్ కార్పొరేషన్లో ఐదు వేల కోట్ల రూపాయలు ఇమీడియట్గా తక్షణమే మా యాదవ్ కార్పొరేషన్కి ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ, రాబోయే ప్రభుత్వం కూడా మాకు అన్యాయం చేయకుండా యాదవులకు న్యాయం చేయాలని మేము కోరుతా ఉన్నాం.